Hi guys, welcome back to our channel. బాగున్నారు అందరూ? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే మన ఛానల్ ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. త్రీ డేస్ అయింది ఫోర్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిపోయి. ఇంకా ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుండి నైట్ వరకు ఏం జరిగింది అనేది వ్లాగ్లో అయితే చూద్దాము. ఉదయాన్నే ఇక్కడ నేను బట్టలు నానబెట్టుకుందామని చెప్పేసి లిక్విడ్ డిటర్జెంట్ వేసుకుంటే శ్రీయాన్షి పాప అయితే నేను పడతా నేను పడతా అని చెప్పి నీళ్ళు టబ్ నిండా పట్టేసి పెట్టిందనమాట. సో ఇంకా నేను బట్టలన్నీ కూడా నానబెట్టేసుకుంటున్నాను. ముందు లేచిన తర్వాత బ్రష్ అవి చేసేసుకుని, ఆశ్రిత్ అయితే సండే కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడండి. వాడు ముందు రోజు నైట్ సాటర్డే నైట్ వెళ్ళిపోయాడు అనమాట. శ్రీయాన్షి పాప వచ్చేసి వెళ్తుంది అది కూడా, బట్ అప్పుడప్పుడు వెళ్తుంది అనమాట, ఎప్పుడూ కాదు. వెళ్ళినా వన్ డే ఉండి వచ్చేస్తుంది. బట్ ఆశ్రిత్ అలా కాదు, ఒక త్రీ ఫోర్ డేస్ అమ్మ దగ్గర ఉన్నా ఉండిపోతాడు అలాగా, వాడికి అలవాటు. శ్రీయాన్షి పాప కూడా ఉంటుంది, ఒక వన్ డే అలా ఉంటుంది అనమాట. మళ్ళీ తీసుకొచ్చేయాలి నేను, మధ్యలో కనబడుతూ ఉండాలి, లేదంటే కంటిన్యూస్గా ఉండదు, ఒక టూ త్రీ డేస్ అలా ఉండదు. తర్వాత టిఫిన్ చేసేసి బట్టలు అయితే ఉతికేసానండి. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ డిలీట్ అయిపోయాయండి వీడియోస్వి, దానివల్ల టిఫిన్ చేసినవి ఇవన్నీ కూడా షూట్ చేశాను నేను. నిన్న సేమియా అండ్ బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేశాను. కాకపోతే అవి షార్ట్ వీడియో షేర్ చేసేసాను నేను ఆల్రెడీ, ఏంటో డిలీట్ అయిపోయాయి అనమాట వీడియోస్. తర్వాత శ్రీయాంశి పాపకు వచ్చేసి పిలక వేసేసి డ్రెస్ వేసేసి బొట్టు అయితే పెడుతున్నాను. ఒక రీల్ షూట్ చేయడానికి అని చెప్పేసి బయటకైతే వెళ్ళొచ్చాము. ఇక ఆశ్రిత్ బాబు లేడు కదా, వాళ్ళ నాన్న కూడా అలా బయటికి వెళ్ళారనమాట. మళ్ళీ అటు ఇటు వెళ్ళి కాల్ చేస్తుందేమో అని చెప్పి ఫోన్ పెట్టి నేను కూడా స్నానం చేసేసి వచ్చేసాను. దీనికి ముందు చేపించేసి ఇంకా తర్వాత జడ వేసేసి బొట్టు కూడా పెట్టేసాను అనమాట. సో బయటికి వెళ్దాం పదా అంటే లేచి పరిగెట్టేస్తుంది. వాళ్ళ నాన్న వచ్చారు, చెప్పులు అయితే వేస్తున్నారు అనమాట. నేను శ్రీయాంశి పాప వాళ్ళ నాన్న అయితే నిన్న ఒక రీల్ అయితే చేశాము, మీరు కూడా చూడండి ఎవరైనా చూడకపోతే. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఓకేనా. ఇక మేము రీల్ అవి షూట్ చేసేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి నేను. సండే కదా అని చెప్పేసి మధ్యాహ్నం నుండి అయితే అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఈవినింగ్ ఆశ్రిత్ బాబుని శ్రీయాంశి పాప, బన్నీ, నేను, మా హస్బెండ్ అయితే సరదాగా అలా బయటకు వచ్చాము, బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి. ఇంకెక్కడికి వెళ్దామని చూసి పిల్లలకి కేక్ తీసుకుందాం అని చెప్పి ఇక్కడ బేక్స్ అండ్ కేక్స్ దగ్గర అయితే ఆగామండి. అయితే ఫోర్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు కదా, కేక్ తీసుకుని సెలబ్రేషన్ చేసుకునే ఉద్దేశం అయితే మాకు లేదు. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ కే అయినప్పుడు చేసుకుందాం, వన్ ల్యాక్ చేసుకున్నాను, మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ కే అయినప్పుడు చేద్దాంలే, కేక్ కట్ చేద్దాంలే అనే ఉద్దేశంతో ఉన్నాను. అందుకని ఒక బుడ్డి కేక్ తీసుకుని సరదాగా అలాగా కట్ చేసాము అంతేనండి. దీని సందర్భంగా అన్నట్టుగా ఏదో ఫీల్ అయ్యాము. ఒక చిన్న కేక్ తీసుకుని, పాండా కేక్, టేస్ట్ అయితే బాగుంది. ఈ బుడ్డి cake hundred rupees one ten అలా పడింది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఆఫ్ కేక్స్ ఉన్నాయి, హాఫ్ కేజీ వన్ కేజీ బాగున్నాయి కేక్స్. అండ్ తర్వాత పఫ్ కూడా తీసుకున్నాం అనమాట.
సో రకరకాల కేక్స్ ఉన్నాయి బర్త్డేస్కి, అది కూడా వీళ్ళ దగ్గర రెడీగా ఉంటాయి. ఇంకా చూపిస్తాను మీకు ఫ్రంట్. ఇక్కడ శ్రీయాంశి, ఆశ్రిత్ బాబు మేమైతే అందరం కూడా కొంచెం కొంచెం పీసెస్ తిన్నాము. అయితే అంత బుడ్డి కేక్ అందరికీ సరిపోదు కదా, ఇంకోటి తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎందుకులే పఫ్ తీసేసుకుందాం అని చెప్పేసి పఫ్స్ తీసుకున్నాం అనమాట. తర్వాత ఇదిగోండి కేక్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇక్కడ. మనకి ఎప్పుడైనా బర్త్డేస్కి అది కావాలంటే ముందు ఆర్డర్ ఇవ్వకపోయినా మంచిగా తీసుకోవచ్చు వచ్చి. సో ప్రైజెస్ కూడా ఉంటాయి, మరి వాటికి లుక్ లుక్కి తగ్గట్టుగా ప్రైస్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇంకా అలా పిల్లల్ని ఏదో సరదాగా సండే కాసేపు బయటికి తీసుకురావాలన్నట్టుగా తీసుకొచ్చామండి, అంతే. అయితే ఫోర్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయినందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది ఛానల్ పెట్టి, మీ అందరికీ చెప్తూనే ఉన్నాను కదా. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవ్వటానికి మాత్రం త్రీ ఇయర్స్ పట్టిందండి. ఫోర్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అవ్వటానికి మాత్రం ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో వచ్చేసింది వన్ ల్యాక్ దగ్గర నుండి. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. కాకపోతే లాంగ్ వీడియోస్ ఇంకొంచెం వెళ్తే బాగుంటుంది, అందరికీ రీచ్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడే కొంచెం కొంచెం రీచ్ అవుతున్నాయి. లా షార్ట్ వీడియోస్ మీ అందరికీ తెలుసు కదా, మంచి రీచ్ అయితే ఎప్పటి నుంచో ఉంది. ఇంకా అలా కంటిన్యూ అవ్వాలి అని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ కూడా నాకు కావాలండి. సో నాకు త్రీ ఇయర్స్గా నాకు అసలు వ్యూస్ కానివ్వండి, అమౌంట్ కూడా చెప్పాను కదా, ఫైవ్ సిక్స్ మంత్స్కి ఒకసారి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా వచ్చిందనమాట. అది కూడా ఒక ఈ త్రీ ఇయర్స్లో మహా అయితే ఒక ఫోర్ టైమ్స్ ఎన్నిసార్లు వచ్చి ఉంటుంది. అయినా సరే నేను ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. ఈ ఛానల్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలి అంటే కొన్ని మంత్స్ మధ్యలో ఒక టూ త్రీ మంత్స్ బాధ వచ్చి వదిలేసా ఛానల్ని. ఒక ఒక రెండు సార్లు వదిలేసాను అలాగా, ఒకసారి టూ మంత్స్ అండ్ ఇంకోసారి త్రీ మంత్స్ అనమాట. అంటే వాంటెడ్గా కాదు, ఒకసారేమో ఇలా బాధతో ఒకసారి స్కూల్లో జాయిన్ అయ్యాను, అప్పుడు నాకు కుదరలేదు టైమింగ్స్ అప్పుడు అనమాట. సో ఆ టూ టైమ్స్ వదిలినా సరే మళ్ళీ కంటిన్యూ చేసుకున్నాను. నా ఛానల్ నాకు వదలబుద్ధి అయ్యలేదనమాట, ఎన్ని ఇయర్స్ నాకు సక్సెస్ రాకపోయినా సరే. సో మొత్తానికి ఇదిగోండి ఈరోజు ఇలా కొంచెం బెటర్ అనే చెప్పుకోవచ్చు. ఇంకొంచెం మన వీడియోస్ లాంగ్ వీడియోస్ కూడా వైరల్ అయితే నాకు అంతకన్నా హ్యాపీగా ఇంకా ఇంకొకటి లేదండి. ఈ కష్టానికి ప్రతిఫలం అయితే వచ్చింది అనుకుంటాను. ఇప్పుడు కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, బాధపడట్లేదు. చాలామంది అక్క నీకు ఎంత శాలరీ వస్తుంది youtube నుండి ఇప్పుడు ఈ మధ్యన నన్ను అడుగుతున్నారండి. సో దానికి నేను ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను, అందులో మీకు క్లారిటీ ఇస్తాను అనమాట, నాకు ఎంత శాలరీ వస్తుంది youtube నుండి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకా ఇంటికి వచ్చాము, యానిమల్ మూవీ పెట్టారు, చూస్తున్నాం. Bye bye guys, see you in the next vlog, take care.